PCC అధ్యక్షుడి ఎంపిక దాదాపు కొలిక్కి వచ్చినట్లు సమాచారం. ఎస్సీ సామాజిక వర్గానికి రాష్ట్ర కాంగ్రెస్ సారథ్యం దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రభుత్వ చీఫ్ విప్ పదవి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని వరించవచ్చని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. మంత్రివర్గ విస్తరణలో ఓసీలకు పెద్దపీట వేస్తారని సమాచారం.
మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి ఎంపికపై త్వరలో ఉత్కంఠ వీడనుంది. విదేశీ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి రావడంతో పదవుల భర్తీలో కదలిక రానుంది. పీసీసీ పదవి కోసం పార్టీలో గట్టి పోటీ ఉంది. ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎంపీ బలరాం నాయక్, ఎస్సీల నుంచి ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, బీసీల నుంచి పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి, కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోటీ పడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమన్వయం చేసుకుని పార్టీని ముందుకు తీసుకెళ్లే నాయకుడిపై అధిష్టానం దృష్టి సారించింది. పీసీసీ కొత్త అధ్యక్షుడిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ పేరు దాదాపు ఖరారయ్యే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, గద్వాల్ మాజీ జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య, మైనారిటీల నుంచి ఫిరోజ్ ఖాన్, ఎస్టీల నుంచి బాలు నాయక్కు పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్ష పదవులు దక్కే అవకాశముంది. మంత్రివర్గ విస్తరణలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి దాదాపు బెర్తలు ఖరారైనట్లు తెలుస్తోంది. ముదిరాజు సామాజిక వర్గానికి వాకిటి శ్రీహరి, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన రామచందర్ నాయక్ కూడా మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. మరో 2 మంత్రి పదవుల్లో ఒకటి మైనారిటీ వర్గానికి, మరొకటి వెలమ సామాజిక వర్గానికి చెందిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావుకు ఇవ్వొచ్చని పీసీసీ వర్గాలంటున్నాయి. ప్రభుత్వ చీఫ్గా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. మల్రెడ్డి రంగారెడ్డి, అద్దంకి దయాకర్లో ఎవరో ఒకరికి ఆర్టీసీ చైర్మన్ పదవి దక్కే అవకాశం ఉంది. మిగతా కార్పొరేషన్ పదవులు కూడా ముఖ్యమైన నేతలతో భర్తీ చేయనున్నట్లు సమాచారం. రైతు కమిషన్ చైర్పర్సన్గా కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి, విద్యా కమిషన్ చైర్పర్సన్గా ఆకునూరి మురళి, ఉన్నత విద్యామండలి చైర్పర్సన్గా జానయ్య నియమితులయ్యే అవకాశముంది. 27 మంది పేర్లతో నామినేటెడ్ పదవుల జాబితా సిద్ధమైనట్లు తెలుస్తోంది. 1-2 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. ఆ పర్యటన తర్వాత పదవుల భర్తీపై స్పష్టత రానుంది.